హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. చాలామంది అంటూ ఉంటారు, అన్న నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, దాని రిజల్ట్ చెప్పు అని. ఫాస్ట్లో ఏమైందో మీకు తెలుసా? కొత్తగా చాలామంది వచ్చారు, ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు. లాస్ట్ టైం ఎగ్జామ్ పోయిన వాళ్ళు అడగండి ఒకసారి, వాళ్ళు కట్ ఆఫ్ ఎంత వచ్చిందో, లాస్ట్ దాకా వచ్చి మిస్ అయిన వాళ్ళు. చెప్పడం నోటితోటి అన్న అయిపోద్ది అని చెప్పు, ఎందుకన్నా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తావు, లేకపోతే వెనకదల కామెంట్స్ మీరేమి ఎస్ఎస్సి బోర్డులో మెంబర్ ఏం కాదు, ఇలా మాటలు వినకండి. రైటే, నేను ఒప్పుకుంటాను, మేము ఎస్ఎస్సి బోర్డులో మెంబర్లం కాదు, మాకు అందులో చిన్న నాలెడ్జ్ కూడా ఉండదు, ఒప్పుకుంటాం. ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చాం కదా ఇక్కడ దాకా. ఆశ అనేది ఎక్స్పెక్టేషన్, మామూలుగా అవుతాం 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 అని ఒక ఎక్స్పెక్టేషన్ లాస్ట్ దాకా తీసుకొచ్చి ఒకసారి పోయిందనుకో, మనసు ముక్క ముక్కలు అయిపోద్ది. అందుకనేసి నేను ఏం చెప్తున్నానంటే, అయితే అవుతుందని, అవదంటే అవదని చెప్తున్నాను. లాస్ట్ టైం 2023 ఎన్ని పోస్టులు వచ్చాయి మీకు కూడా తెలుసు. 45,000 ప్లస్ 46,000 ఎన్నో వచ్చినాయి, ఓకేనా? దగ్గర 50,000 అనుకోండి. అందులోని ఒక అబ్బాయి ఇలా రాశాడు కామెంట్, చూడండి వినండి. బ్రో, అసలు నేను విజయనగరం జిల్లాకు చెందినవాడిని, కానీ పార్వతీపురం మన్యం జిల్లాగా మార్చి నా ఆశలు ఆవిరి చేశారు. నాకు 52 మార్కులు వచ్చాయి, నేను ఎస్టీ కేటగిరీని. అదే నేను పార్వతీపురం జిల్లాలో ఉండి ఉంటే నాది నక్సల్ డిస్టిక్లో వచ్చిన ఈజీగా రన్నింగ్ అనేది సెలెక్ట్ అవును. కానీ నేను ఇప్పుడు పార్వతీపురం జిల్లా అవడం వల్ల నా ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఏం చేస్తావు, నా తలరాత ఇలా ఉంది, తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది, రాత్రి అంతా నిద్ర పట్టలేదు. 52 మార్కులు వచ్చాయి బ్రో, మన్యం జిల్లా సెలెక్ట్ అవ్వలేదు, ఎస్టీ కేటగిరీ. ఈ మధ్యకాలంలో ఎస్టీ కేటగిరీ ఎలా ఉందో తెలుసు కదా, ఒక రేంజ్లోకి వెళ్తుంది. తర్వాత చాలామంది ఏమంటున్నారంటే, ఇప్పుడు యూట్యూబర్స్ అందరూ కూడా 90% నేను చెప్తున్నాను, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను ఒక యూట్యూబర్నే, కానీ డబ్బుల కోసం చేసే వాళ్ళు రోజుకో వీడియో తయారు చేసి పెడుతున్నారు కదా, వ్యూస్ కోసం చేస్తున్నారు. 100% 1:8 అని చెప్తున్నారు. 1:8 అయిందా? లాస్ట్ టైము 1:8 అని అన్నారు. లాస్ట్ టైం 1:8 గాను అంటే దగ్గర 40,000 మంది సెలెక్ట్ అవ్వాలి ఒక సమ్ ఏరియాలోనే. ఒకట్లు పదులు 4 లక్షల మంది, సారీ 4 లక్షల మందికి గాను 1,83,802 మంది సెలెక్ట్ అయ్యారు. 4 లక్షలకు గాను 1,83,802 మంది. అంటే మిగిలిన వారందరూ ఏమైపోయారు? కింద కామెంట్లు ఇవే అడిగారు. కాస్త కోస్త నాలెడ్జ్ ఉండి మనం చదివామనుకో దానికి సంబంధించి తెలుస్తుంది అనమాట. మరి ఉన్న వాళ్ళందరూ ఏమైపోయారు? ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి బ్రో. అయిపోద్ది అయిపోద్ది, అవ్వదు, ఇంకో దాన్ని ట్రై చేయి, ఇప్పుడు నుంచే ఫ్రీ అవ్వు, రన్నింగ్ చేయి, కాదనట్లేదు, రన్నింగ్ ప్రాక్టీస్ చేయి. వీడు ఇలాగే చెప్తాడు, మహేష్ అన్నాడు ఇలాగే ఉంటాడు, చెప్తాడు. ఏటైంది? నీకోసమే చెప్తున్నాను బ్రో, నాకేం పోయింది? వ్యూస్ కోసం రోజుకో వీడియో చేసి పెట్టడం ఈజీయే, కానీ నన్ను అందరూ ఎంతమంది బాధపడతారు. కరెక్ట్గా ఒక 1 year back last year cut off ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఎంతమంది కింద ఏడుస్తున్నారు, నువ్వు ఇలాగని చెప్పావు కదా అది అవ్వలేదు అనేసి. నా వీడియోకి ఏముంది బ్రో, 2000 3000 1000 వ్యూస్ వస్తే నేను మురిసిపోతాను, 1000 మంది నా వీడియో చూస్తున్నారు, అందులో ఒక్కడికి బాగుపడినా చాలని.
నాకేమీ కోట్లేం కట్టాలని లేదు, 1000 మంది చూస్తే చాలు హ్యాపీ. అమ్మ 1000 మంది చూసారు, 1000 మంది చూసారా? అరే నేను ఒక్కడిని చెప్పిన మాట 1000 మంది చూసారంటే మాటలా? 1000 మందికి ఒక దగ్గర కూర్చోబెట్టైనా మనం 1000 మందికి చెప్పలేం, అంతే. ఫైనల్గా ఒకటైతే కరెక్ట్, మెడికల్కి 1:3 రేషియోలోని సెలెక్ట్ చేస్తారు, 1:3. నేను చెప్పింది కొద్దిగా అర్థం చేసుకోండి. నక్సల్ ఏరియాలోని ఓబీసీ ఎవరైతే ఉన్నారో last time Naxal area OBC Andhra Pradesh 78 మార్కులు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. సేమ్ తెలంగాణ కూడా దగ్గర ఆ రౌండ్లోనే ఉన్నారు, అర్థమవుతుందా? అదే చూడండి, 73 వచ్చినాయి, అవలే ఓబీసీ. ఎస్టీ కేటగిరీ 67 మార్కులు వచ్చినాయి తెలంగాణ. మీరు అంటున్నారు కదా నేను ఎస్టీ ఈజీగా అయిపోవచ్చని, తెలంగాణ వాళ్ళకి 67 మార్కులు వచ్చే ఎస్టీ కేటగిరీ అవ్వలేదు. అర్థమైందా? ఎందుకు ఇంత నీట్గా చెప్తున్నాను? 50,000 పోస్టుల్లోనే నువ్వు సెలెక్ట్ అవ్వలేదు, ఇప్పుడు ఎందులో అవుతావంటే ఏం గ్యారంటీ ఉంది చెప్పు. లాస్ట్ టైం కొద్దిగా ఇంగ్లీష్ అంటే నేను అన్నా, నువ్వు ఇన్ని ఇంగ్లీష్లోనైతే నేను ఇంగ్లీష్లోనే రాశాను అన్నాను. ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడు, అందరూ ఇంగ్లీష్ కాదు కదా, చాలామంది ఎస్ఎస్సి జీడీకి ట్రై చేసిన వాళ్ళు 90% మంది తెలుగు మీడియం వాళ్ళే ట్రై చేస్తారు. ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఎస్ఎస్సి జీడీ జాబ్కి వెళ్ళాం అనుకో, ఏమైనా వాల్యూ ఉందా? మీ అమ్మ నాన్నలని రూపాయలు పోసి ప్రైవేట్ స్కూల్లో చదివించిన ఏమైనా ఉపయోగం ఉందా? సిపిఓ ట్రై చేయవయ్యా. అలా ఆ విధంగా అయింది. ఓబీసీ 58, 47, ఎందుకు ఏమీ ఉపయోగం లేదు. లాస్ట్ టైం ఇంకో వింత జరిగింది. కట్ ఆఫ్లోని నేను కట్ ఆఫ్ పేపర్ కూడా పెడతాను చూడండి, కట్ ఆఫ్ పేపర్ కూడా పెడతాను. కట్ ఆఫ్లోని 59 కట్ ఆఫ్ అని ఇచ్చాడు ఓబీసీ స్టార్టింగ్ రన్నింగ్కి క్వాలిఫై అయినప్పుడు అనమాట. మళ్ళీ మీరు రాంగ్గా తీసుకోకండి. 59 కట్ ఆఫ్ అని ఇచ్చాడు. 57.5 ఓన్లీ కూడా తీసుకున్నాడు. మళ్ళీ రెండోసారి రన్నింగ్కి 57.5 ఉన్నోళ్ళు తీసుకున్నాడు. రన్నింగ్ వేయించాడు వాళ్ళ చేత, ఈవెంట్స్ అన్నీ చేయించాడు, వాళ్ళన్నీ పాస్ అయ్యారు. ఓవరాల్గా అన్నీ అయిన తర్వాత లాస్ట్కి ఏమైంది? మెరిట్లో పేరుందా? కష్టపడి రన్నింగ్ చేసావు, ఊరందరిని చూశారు, ఏమైంది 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 అంటారు. మెరిట్ అంటే ఏటో తెలీదు, మార్కులు సరిపోలేదు, ఆడా ఊరికి ఎలా చెప్పాడంటారు. లోకులు కాకులు బాసు, వాళ్ళు సూటిపోటు మాటలతోని మన గుండెలు గుచ్చి గుచ్చి తింటారు వాళ్ళు. అలా మాటలు విన్నాం అనుకో తలకాయ పగిలిపోద్ది, అర్థమవుతుందా? తర్వాత OBC general district 75 Telangana general district not qualified 75 marks. ఎవరో ఒకరిద్దరు ఉంటారు, మా బాబు కింద వచ్చే, లేకపోతే మా మామి కింద వచ్చే, లేకపోతే మా తమ్ముడి కింద వచ్చే, ఇప్పుడు కామెంట్లు పెడతారు చూడండి. 64 not qualified OBC. అయితే ఇప్పుడు చూద్దాం, ఇంకొకటి జరిగింది లాస్ట్ టైం.
ఒక లాస్ట్లో ఫైనల్గా 1287 మందికి గాను ఒక కేటగిరీ అనమాట. Example ST category, SC category, లేకపోతే మనం ఓన్లీ మన స్టేట్కి అలాగా ఎవరు ఓన్లీ మన ఆంధ్రాకి తీసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్కి 1287 పోస్టులు ఉన్నాయి. అంటే ఒక పోస్టుకి గాను 1:8 తీయాలి. లాస్ట్ టైం చెప్తున్నాను నేను, 1:8 తీయాలి. అయితే ఏం చేశాడు, 9223 మంది అయ్యారు. ఎంతమందిని తీయాలాడు? బేసిక్గా 10,296 మందిని తీయాలి. ఆడు ఫిల్టర్ ఎక్కడ చేయాలో తెలుసు. కొన్ని విత్ హెల్డ్ లిస్ట్ అంటున్నాడు, ఇన్ హెల్డ్ లిస్ట్ అంటున్నాడు, ఇందులో ఇందులో తోసేస్తున్నాడు. బేసిక్గా ప్రాబ్లం నీది బ్రో. నీ ప్రాబ్లానికి వాళ్ళు ఎవరు ఏం చేయరు. సిగ్నేచర్ సరిగ్గా పెట్టకపోతే నువ్వు డిస్క్వాలిఫై అవుతావు, ఫోటో సరైనది ఇవ్వకపోతే నువ్వు డిస్క్వాలిఫై అవుతావు, ఎగ్జామ్ సరిగ్గా చదివి పాస్ అవ్వకపోతే నువ్వు డిస్క్వాలిఫై అవుతావు. అన్నీ అయిన తర్వాత ఆ యూట్యూబరు మురిసిపోయి మాటలు చెప్తాడు. ఇప్పుడు ఇగో 40 మార్కులు వస్తే నీకు 20 మార్కులు కలిస్తాయి అంటాడు, 60కి వెళ్ళిపోతావు. నీ 40 మార్కులు వచ్చినోడివి నీకు 20 పెరిగి నువ్వు 60కి వెళ్ళిపోతే, 60 వచ్చినోడు 20 పెరిగి 80కి వెళ్ళిపోడా? మరి ఎందుకు బో సాటిస్ఫై అవుతావు? 50 మార్కులు వచ్చాయి, 20 కలిసి 24 కలిసి నీకు నిజంగా మార్కులు 25 కలిసి నీకు బేసిక్గా 50 వచ్చాయి, 25 కలిసి 75కి వెళ్ళిపోయి, మరి 75 వచ్చినోడు ఏటవుతాడు? ఆడికి పెరగవా? నువ్వు ఒక్కడవే అదృష్టవంతుడువా? పెరుగుతాయి, నార్మలైజేషన్ అవుతుంది, లిస్ట్ వస్తుంది, పేర్లు ఆల్రెడీ ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్లోని రిజల్ట్ ఆల్రెడీ రా నార్మలైజేషన్ రెండు వస్తున్నాయి. రిజల్ట్ వచ్చిన రోజు ఫైనల్ రిజల్ట్ సేమ్ అదే అవ్వచ్చు, పెద్ద తేడా ఏమి ఉండదు. ఆ రోజు పర్టికులర్గా మనకన్నీ తెలుస్తుంది అనమాట, ఎన్ని మార్కులు వచ్చాయి, ఎంతకెంత టాలీ అవుతుంది ఎన్ని అనేది కరెక్ట్గా. నార్మలైజేషన్లో 10 మార్కులు పెరిగితే 12 పెరుగుతాయి, కొందరికి తగ్గుతాయి కూడా, కొందరికి 2-3 పెరుగుతాయి. ఆ విధంగా నువ్వు ప్లస్ అవ్వచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నాకు 86 వచ్చాయి, నేను ఫస్ట్ షిఫ్ట్లో రాశాను, నాకు కొద్దిగా ఈజీగా వచ్చింది పేపర్. సెకండ్ షిఫ్ట్లో మా తమ్ముడు రాశాడు, వాడికి 72 వచ్చాయి. కట్ చేస్తే నాకు 3 మార్కులు పెరిగి ఆడికి 15 పెరిగాయి. ఇద్దరం సమానం దగ్గర దగ్గరికి వస్తాం కదా, ఒక విధంగా ఆడే ముందుకెళ్ళాడు. అలాగా ఆ విధంగా జరిగే అవకాశం ఉంది. కానీ 25 పెరిగిపోతాయి, 26 పెరిగిపోతాయి అంటే నీకు పెరిగితే ఆడికి పెరుగుతాయి. అర్థమైందా? పేపర్ కష్టంగా వస్తే, కష్టంగా వచ్చినప్పుడు నీకు మార్కులు ఎక్కువ వచ్చి పేపర్ కష్టంగా వస్తే అప్పుడు నీకు ఒకవేళ నార్మలైజేషన్ జరిగితే నీకు బెనిఫిట్ అనమాట. ఎక్కువ మార్కులు వచ్చి మళ్ళీ తర్వాత మళ్ళీ నార్మలైజేషన్ వల్ల ఇంకా ఎక్కువ పెరుగుతాయి అనమాట, రెండు కూడా. అలాగే నెగిటివ్ మార్కులు ఎక్కువ పెట్టావు అనుకో, నార్మలైజేషన్లో ఎక్కువ మార్కులు పెరగవు. కొందరైతే ఆన్సర్ అటెంప్టే చేయలేదు, నాకు అన్నీ మెసేజ్ పెట్టాడు, అన్న నాకు కీ చెక్ చేసుకోవడం రాదన్న ఒకసారి చెక్ చేయన్న. చూశాను మొత్తం అన్నీ చూస్తే ఆ 80 క్వశ్చన్లకు గాను ఆ అన్న 6 ఎట్టాడు, 12 మార్కులు వచ్చినాయి. నెగిటివ్లు తీసేస్తే ఇంకేం లేవు అందులో. ఉద్యోగం వస్తుంది అన్న.
మీరు చెప్పండి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ నార్మల్గా మీ అందరికీ ఎలా ఉంటుంది ఫోర్స్ అని తెలియడానికి ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళని, నేనేం ఎస్ఎస్సి బోర్డుని కాదు, నేనేం మిమ్మల్ని కించపరచట్లేదు, నాకంటే మీరంటే నాకేం పగేం లేదు. రండి బ్రో, మన తెలుగు కమ్యూనిటీ, మన తెలుగులో అందరూ ఎక్కువ ఉండాలనే నా ఆశ, అందరికీ తెలుసుకోవాలని. ప్రతి సంవత్సరం రిలీజ్ అయిన నోటిఫికేషన్లోని ఓ ఎస్టీ కేటగిరీలోనో ఎస్సీ కేటగిరీలోనో ఆడు పెట్టిన కట్ ఆఫ్ కన్నా మిగిలిపోయిన పోస్టులు ఉంటున్నాయి, తెలుసా మీకు ఆ విషయం? మీరు కొత్త పోస్టులు కలుపుతాడు అంటున్నాడు. అరే అరే ఇచ్చిన పోస్టులు ముందు ఆడు ఏదైతే పోస్టులు ఇచ్చాడో అవి భర్తీ చేయమని చాలు, కొత్త పోస్టులు కలపడం ఎందుకు? ఆ ఇచ్చిన పోస్టులోనే 5-10 ఉండిపోతున్నాయి. లాస్ట్ టైం మా బ్యాచ్ ఒక 50,000 వచ్చాయనుకోండి, కేరళలోనే మొత్తం అన్నీ కలిపి 6,000 ఉండిపోయాయి, 44,000 ఎన్నో భర్తీ చేశాడు. అలా అలా కొన్ని కొన్ని రకాలు కొందరు ఉన్నారు. ఇటు కంగారు పడిపోయి ఆది ముందే ఏదో మాట అనేద్దాం, కిందన కామెంట్ చేసేద్దాం. ప్రాబ్లం ఉంది, సమస్య కాదు అనట్లేదు, కాకపోతే దానికి తగ్గట్టు ఆలోచన కూడా మీ దగ్గర ఉండాలి. ఊరికనే కంగారు పడిపోయి భ్రమతోటి ఏది పడితే అది మాట్లాడకూడదు, అర్థమైందా? కట్ ఆఫ్ అనేది హై లెవెల్లోనే ఉంటుంది 100%. ఇంకో పేపర్ ఇస్తాను చూడండి, ఆ పేపర్ మీద. జై హింద్, జై భారత్.